ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. నీవు ఎల్లప్పుడూ విజయము సాధించెదవు. ప్రియులారా, బైబిల్ గ్రంథములోని ప్రతి వచనము నమ్మదగినది. ఈ చదవబడిన లేఖన భాగంలో అపోస్తలుడైన పౌలును దేవుడు ప్రతి స్థలమందు విజయోత్సవముతో ఊరేగించుచున్నట్లుగా సాక్ష్యం చెప్తున్నాడు. పౌలు చెబుతున్న ఈ సాక్ష్య సందర్భాన్ని మనం ఆలోచిస్తే, అతడు కొరింథీ సంఘానికి మొదటిసారి ఉత్తరం రాసినప్పుడు కొరింథీ సంఘములోని కొన్ని బలహీనతలను నిర్మోహమాటంగా ఎత్తి చూపాడు. అతని సలహాలను విని వారు దుఃఖపడ్డారు. ఆ విషయము తెలుసుకున్నటువంటి అపోస్తలుడైన పౌలు రెండవసారి ఉత్తరం రాస్తూ, మీరు దుఃఖపడ్డారని నాకు తెలిసింది అంటూ వారి పశ్చాత్తాపాన్ని ప్రస్తుతిస్తున్నాడు. సాధారణంగా సేవకుని యొక్క విజయము ప్రజల యొక్క పశ్చాత్తాపమే. దేవుని బిడ్డలు పాపాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తే అది సువార్త ప్రకటించిన దైవజనుని యొక్క విజయం. రెండవదిగా అపోస్తలుడైన పౌలు మాసిదోనియా వెళ్ళాడు. ఆ మాసిదోనియాలో సువార్తను ప్రకటించి కొంతమందిని క్రీస్తులోనికి నడిపించాడు. అది కూడా ఈ సాక్ష్యానికి కారణం. తాను సాధించిన ఈ విజయాన్ని అపోస్తలుడైన పౌలు ఒక రోమన్ గవర్నర్, అతడు గవర్నర్గా నియమించబడినప్పుడు ఊరేగించే ఊరేగింపుతో పోల్చుకుంటూ ఉన్నాడు. లేకపోతే ఒక యుద్ధములో విజయం సాధించినటువంటి రాజు తన ప్రజల ముందు ఊరేగటాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ ఊరేగింపుతో ఈ సువార్త విజయాన్ని పోలుస్తూ సాక్ష్యం చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలుకే కాదండి, మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఎల్లప్పుడూ ప్రతి స్థలమందు విజయాన్ని ఇస్తాడు. ప్రతి స్థలమందు పాఠశాలలో విజయాలు సాధించాలి, ఉద్యోగములో విజయాలు సాధించాలి, అలాగే పుట్టింట్లో విజయం సాధించాలి, అత్తింట్లో విజయం సాధించాలి. ఇక సువార్థికులైతే ఎక్కడ సువార్త చెప్పినా అక్కడ వారు ఆధ్యాత్మికంగా విజయం సాధించాలి. కొన్ని చోట్ల ఓడిపోవటం, కొన్ని చోట్ల గెలవటం అనేది మన పట్ల దేవుని సంకల్పం కాదు. మనము ఎల్లప్పుడూ విజయం సాధించాలనేదే మన పట్ల దేవునికి గల ఉద్దేశం. ప్రతి క్రైస్తవుడు చంటి బిడ్డ వలె ఈ వచనాన్ని నమ్మాలి. నమ్మి ఈ వచనమును బట్టి మనము విశ్వాసముతో ముందుకు సాగాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై ఏడులో మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అని చెబుతున్నాడు పౌలు గారు. మనము గెలవటం కొరకు, మనలను గెలిపించటం కొరకు మన వెనకాల ఒక ఆయన ఉన్నారు. ఆయన మనలను ప్రేమించిన మన దేవుడు గనుక ఆయన మన పట్ల చూపిన ప్రేమను బట్టి ఆయనే మనలను గెలిపిస్తాడు. ఈరోజు కొంతమంది కొన్ని విషయాల్లో ఓడిపోతున్నారు. ఓడిపోవటం అంటే పాపాన్ని జయించలేక ఓడిపోతున్నారు, లేక వారి వారి వృత్తుల్లో విఫలం చెందుతున్నారు. ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా సరే అలా ఓడిపోయిన వారుంటే మీ పట్ల దేవుని యొక్క సంకల్పము అర్థం చేసుకోండి. దేవుడు మిమ్మలను ప్రేమిస్తున్నాడు. మీ గెలుపును ఆయన ఆకాంక్షిస్తున్నాడు. ఆయన రక్తము మనలను గెలిపించే రక్తం. అలాగే ఈరోజు మనలను బాధ పెట్టిన మన శత్రువైన సాతానును ఆయన బాహాటంగా వేడుకకు తీసుకుని వచ్చి మనలను ఊరేగింప చేస్తాడు. ఈ విషయాన్ని మనము కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూస్తాం. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనుపరిచెను. అపోస్తలుడైన పౌలును దేవుడు అక్కడ సువాసనతో ఊరేగిస్తున్నాడు. ఇక్కడైతే మనలను బాధించిన శత్రువును కూడా ప్రజల ముందు వట్టి చేతులతో నిరాయుధులుగా చేసి నడిపిస్తూ మనలను ఊరేగిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము ఎల్లప్పుడూ విజయం సాధించుటను మీరు కోరుకుంటున్నారు. అందుకోసమే మీరు మమ్మల్ని ప్రేమించి మా కొరకు సిలువ వేయబడ్డారు. నీ సిలువ రక్తము ద్వారా మేము అన్నిటిలో విజయము సాధించగలం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని నమ్మి వారి జీవితాల్లో విజయము పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.